ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ సమీకరణాలు, అదేవిధంగా పొత్తులకు సంబంధించి ప్రస్తుతం ఒక చర్చనీయమైన పరిస్థితి దారితీస్తుంది. ఈ యొక్క అంశం పైన మనతో మాట్లాడడానికి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకుని రాజకీయాలు ముందు సాగుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సామాజిక న్యాయ సలహాదారులు జూపూడి ప్రభాకర్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం.
చెప్పండి, పొత్తులకు సంబంధించి రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా ముగ్గురు కలిసి వచ్చారో ఇప్పుడు కూడా అదే విధంగా హిస్టరీ రిపీట్ కాబోతుంది, గెలుపు వాళ్ళ సొంతం అవుతుందని అంటున్నారు. ఏం
ముగ్గురు కలిసి వచ్చారంటేనే వాళ్ళు బలహీనంగా ఉన్నారని అర్థం. నంబర్ వన్ అర్థం చేసుకోవాల్సింది, ప్రజలు ఒకరికి వ్యతిరేకంగా చాలామంది కలుస్తున్నారంటే వాళ్ళందరూ వీక్గా ఉన్నారని అర్థం చేసుకోవాలి. అది గ్రామాల్లో అయినా, ఏ ఫంక్షన్లో అయినా సరే, రాజకీయాల్లో అయినా. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడో, ఒక నేషనల్ పార్టీ బీజేపీ, ఒక రీజనల్ పార్టీ తెలుగుదేశం పార్టీ, ఒకటి కొత్తది గాలిలో పుట్టినటువంటి పార్టీ, దాని ప్రతిపక్షమైన అనలేము, లేకపోతే రీజనల్ పార్టీ అని కూడా అనలేము ఇంతవరకు. అది pawan kalyan గారు. ముగ్గురు కలిపి అంటే చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు రెండు మూడు రోజులు ఢిల్లీలో ఉండి అమిత్ షా గారి కాళ్ళు పట్టుకొని వాళ్ళకి సాగిలపడి ఆఖరికి వాళ్ళు సాధించింది ఏంటంటే, ఏమాత్రం అవకాశం లేనటువంటి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ జీరో జీరోని కలుపుకోవటం కోసం, వాళ్ళు ముగ్గురు కలిసి వస్తున్నామని చెప్పుకోవడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేము ఓడించబోతున్నాం అని ఒక ప్రచారాన్ని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ముగ్గురు కలిసి వచ్చినా, దాని పక్కన ఇంకొక ముప్పై మంది కలిసి వచ్చినా, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నిర్మాణాన్ని కానీ, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి నమ్మకాన్ని కానీ ఏ మాత్రం కూడా వీళ్ళు ఒక్క, నేను ఆ భాషలో చెప్పలేను పోవచ్చు అని ఒక ఇంటర్వ్యూ కూడా కదిలించలేను అన్నగాని ఒక్క ఇంచు కూడా కదిలించలేరు. సో కాబట్టి వాళ్ళు ఎంతమంది కలిసినా, ముగ్గురు కలిసి వచ్చినా ఏం మాట్లాడతాడు మోడీ జగన్మోహన్ రెడ్డి గారిని గురించి వ్యతిరేకంగా? జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైన విషయాల్లో కేంద్రంలో ఏ బిల్లు పెట్టినా మోడీకి బీజేపీకి సహకరించాడు. ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏం మాట్లాడతాడు? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏం మాట్లాడాలని తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు, pawan kalyan కోరుకుంటారు? సో చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? pawan kalyan ఎప్పుడైనా సరే నాకు ఇబ్బంది అవుతాడని చెప్పి పవన్ కళ్యాణ్ని సైలెంట్గా సెంట్రల్లోకి నెట్టేసి ఎంపీగా నిలబెట్టాలని ప్లాన్ చేస్తూ ఉన్నాడు. అంటే అసలు పవన్ కళ్యాణ్కి ఈ రాష్ట్రంలో నేను ఈ రాష్ట్ర రాజకీయాలు మారుస్తాను, నేను చేగువేరా, నేను భగత్ సింగ్ అని అనుకుంటా కొండపల్లి సీతారామయ్య, పుచ్చలపల్లి సుందరయ్య, తరిమెల నాగిరెడ్డి అని చెప్తా ఉండాడు. ఆంధ్రప్రదేశ్లోనే నీకు ఎమ్మెల్యేగా నిలబడే అవకాశం లేకుండా చంద్రబాబు నాయుడు నిన్ను సెంట్రల్కి నిలబెడతా ఉంటే అంటే నువ్వు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా? అందుకని మేము అన్నట్టుగా దత్తపుత్రుడు లోబడిపోయి ప్యాకేజీ కోసం చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం అతను ఒక ప్లాన్ తయారు చేసుకొని నేనవుతా నేనవుతా అని చెప్పి చివరిలో అతనే అయ్యేటట్టుగా ప్లాన్ చేస్తూ ఉన్నాడు. కానీ చంద్రబాబు నాయుడిని జనం నమ్ముతారా? పద్నాలుగు సంవత్సరాలు అతని హిస్టరీ తీయండి ముఖ్యమంత్రిగా, అతని మేనిఫెస్టోని తీయండి, చంద్రబాబు నాయుడు గారి రాజకీయ కోణాన్ని ఒకసారి రాష్ట్ర ప్రజలు రెండు రాష్ట్రాల్లో కూడా ఇతను అసలు ఏమాత్రం నమ్మదగిన వ్యక్తి కాదు అనే విధంగా ప్రజలకు ఆయనకు ఉన్నటువంటి పేరు. వాళ్ళ ఇంట్లో కూడా నమ్మరు కదా చంద్రబాబు నాయుడిని. మొన్న కుప్పం వెళ్ళి ఏం చెప్పింది వాళ్ళ వైఫ్, ఆయన బాగా అలిసిపోయాడు, ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు, ఆయనకి రెస్ట్ ఇచ్చేసి, అంటే ఎందుకు ఇవాళ రెస్ట్ ఇవ్వాలంటే ప్రజల్లో చూసారా అమ్మ పేడ వదిలిపోయిందని చప్పట్లు కొట్టారు వాళ్ళందరూ కూడా. అంటే నమ్మ ఇంట్లో నమ్మరు, ఎన్టీఆర్ ఫ్యామిలీ నమ్మరు, రాష్ట్రంలో ప్రజలు నమ్మరు, మేధావులు నమ్మరు. అయితే అందరిని ఏదో విధంగా పోగు చేసి ముఖ్యమంత్రి కావాలని ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాడు అతను. ముఖ్యమంత్రి అయితే తప్ప నేను ఈ సభలోకి అడుగుపెట్టను అని బయటికి వెళ్ళి ఏడ్చి నా వైఫ్ని తిట్టారని ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. సో pawan kalyan ముఖ్యమంత్రి అవుతాడా? ఒకళ్ళు అయితే చంద్రబాబు నాయుడు చేస్తాడా, లేకపోతే బీజేపీ వాళ్ళు అవుతారా? అసలు వీళ్ళు ముగ్గురు ఏ ఒక్కడు కూడా ఒంటరిగా వచ్చినా వీలు కాదని చెప్పేసి ముగ్గురు కలిసి వస్తున్న నేపథ్యంలో వీళ్ళ ముగ్గురికి ఏమాత్రం అవకాశం లేదు. నాకు తెలిసి బీజేపీ వల్ల తీవ్రంగా నష్టపోయేది తెలుగుదేశం పార్టీ. బీజేపీకి మైనారిటీస్ ఓటేసే అవకాశమే లేదు, బీజేపీకి క్రిస్టియన్స్ ఓటేసే అవకాశమే లేదు, బీజేపీని నమ్మి దళితులు ఓటేసే అవకాశమే లేదు. ఎందుకంటే ఇప్పటికే బీజేపీ వాళ్ళు మాకు మూడు వందల యాభై సీట్లు వస్తే, నాలుగు వందల యాభై సీట్లు వస్తే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మొత్తం మార్చేసి మేము ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం తీసుకొస్తున్నాం అంటున్నారు. ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం అంటే మనువాద రాజ్యాంగం. మనువాద రాజ్యాంగం అంటే దళితుల్ని, పేదల్ని, బడుగుల్ని, అట్టడుగు వర్గాల్ని ఇంకా తొక్కేసే రాజ్యాంగం. ఆ రాజ్యాంగానికి అది కావాలని మేమెందుకు కోరుకుంటాం? కాబట్టి బీజేపీ కానీ తెలుగుదేశం కానీ pawan kalyan ఎక్కడ నిలబడ్డా దళితులు, మైనారిటీలు, క్రిస్టియన్స్ తిరిగి తిరిగి వెంటాడి వెంటాడి వాళ్ళకి వ్యతిరేకంగా ఓట్లేసి జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తాం. కాబట్టి వేర్ is the question? వీళ్ళు ముగ్గురు కలిసి వస్తే వాళ్ళు ఆశిస్తున్న విధానం ఎక్కడ వాళ్ళకి చెల్లుబాటు అవుతుంది? కాబట్టి బీజేపీ తెచ్చుకోవటం చంద్రబాబు నాయుడు తన నెత్తి మీద నిప్పులు పోసుకున్నట్టు. నిప్పులు పోసుకున్నాడు ఏమవుతాడు? కాలిపోతాడు. నీళ్లు పోసుకున్నాడు ఏమవుతాడంటే పునీతుడు అవుతాడు. నిప్పులు పోసుకున్నాడు ఇతను. pawan kalyan అతను చంద్రబాబు నాయుడిని ఇరికించి దాని కేంద్రంలోకి వెళ్ళిపోతే అక్కడ వాళ్ళు అనకిచ్చినట్టు ఏదో ఒక టూరిజం మినిస్టర్ వస్తాడు, ఇస్తారు. కాబట్టి దేశం అంతా హ్యాపీగా తిరగచ్చు అని ఆయన ప్లాన్ చేస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి. నిన్న సిద్ధం సభ చూడలేదా? సిద్ధంలో జగన్మోహన్ రెడ్డి గారు గంట పది నిమిషాలు మాట్లాడిన ఉపన్యాసం వినలేదా? జరుగుతున్నటువంటి రెండు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాల కోసం ప్రభుత్వ డబ్బుని ప్రజలకే డైరెక్ట్గా మధ్య వ్యక్తులు లేకుండా జగను పంపించినటువంటి ఈ ఒక నూతన ఈక్వేషన్ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రిని చేశాడా? Including prime minister. కానీ జగన్ చేశాడు. ఒక వాలంటరీ వ్యవస్థ ఈ దేశంలో ఎక్కడైనా ఉందా? డెబ్బై ఆరు సంవత్సరాలుగా రాజకీయ వ్యవస్థ నిజమైనటువంటి వ్యవస్థ అయితే ఎందుకు దేశం వెనకబడిపోయింది? మా పార్టీ వాళ్ళు కూడా వాలంటీర్లకి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ అధికారులు ఇచ్చేశారు, మేము ఇబ్బంది పడుతున్నాం అని బాధపడుతూ ఉన్నారు. కానీ రాజకీయ వ్యవస్థ కుళ్ళిపోయినటువంటి నేపథ్యంలో డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఈ దేశం వెనక్కే వెళ్ళింది, ముందుకు వెళ్ళలేదు.
బాగుపడ్డవాడు బాగుపడ్డాడు, చెడిపోయినవాడు చెడిపోయాడు, వెనకబడ్డవాడు వెనకబడ్డాడు. కానీ ఈ ఈ రాష్ట్రాన్ని బాగు చేయటం కోసం ఆయన తీసుకొచ్చినటువంటి విలేజ్ సెక్రటేరియట్స్, అవినీతి జరగకుండా qualified all engineers, software engineers, group వన్కి గ్రూప్ టూకి ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు దాదాపు లక్ష ముప్పై వేల మంది ఒకేసారి రిక్రూట్ అయ్యారు. యాభై ఐదు వేల మంది డాక్టర్లు, నర్సులు వైద్యం మీద ఈరోజు రిక్రూట్ అయ్యారు. వాళ్ళ శాలరీ ఎంత కావాలంటే అంత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేశారు. విద్యా వైద్యం మీద జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అనేకమైన అంశాలు గ్రామాల్లోకి ఏళ్ళులాగా నాటుకుపోయి ఉన్నాయి. ఈ ఏళ్ళని ఎవడైనా పెకిలించగలడా? వీళ్ళు అనుకుంటున్నారేమో హుదూద్ తుఫాన్ లాంటిది వస్తే ఒక కారులో కూర్చొని, ఒక జీబులో కూర్చొని, ఒక వెహికల్లో కూర్చొని నేనే మొక్కలు నాటాను, నేనే స్తంభాలు వేయించాను చెప్పుకోవడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేసినట్టుగా మొత్తం చేస్తున్నాడేమో. జగన్ చంద్రబాబు నాయుడిని నమ్మే విధానం లేదు. అంటే ఇక్కడ ఏమాత్రం నమ్మదగిన వ్యక్తి ఒకతను, ఎవరు? చంద్రబాబు నాయుడు. ఏమాత్రం నిలకడ లేనటువంటి వ్యక్తి ఒకతను, ఎవరతను? pawan kalyan. వీళ్ళిద్దరు కలిసి అసలు రాష్ట్రంలో జీరో పర్సెంట్ ఓట్లు ఉన్నటువంటి ఒకళ్ళ తోటికి పోయి కలుస్తూ ఉన్నారు. జీరో ఏమవుతుంది? జీరోకి ఏమైనా స్థానం ఉంటుందా? రైట్ సైడ్ ఉంటే తప్ప లెఫ్ట్ సైడ్ ఉంటే zero always zero. Zero into నువ్వు ఎన్ని పెట్టుకున్నా జీరోనే. ఒక ముప్పై స్థానాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళిద్దరు కేటాయించిందని వింటున్నాం. అంటే ముప్పై స్థానాలు కేటాయించిన తర్వాత ముప్పై మంది తెలుగుదేశం పార్టీ నాయకులు ముప్పై నియోజకవర్గాల్లో వాళ్ళ స్థానాన్ని కోల్పోయారు. వాళ్ళు ఏమవ్వాలి ఇప్పుడు? చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ముప్పై మంది నీ కోసం జీవితాంతం ఎన్టీ రామారావు దగ్గర నుంచి మేము పనిచేస్తూ ఉన్నాం, నేను ఎమ్మెల్యే కావాలని కోరుకుండింది, ఎంపీ కావాలని కోరుకుండింది, మా జీవితంలో నువ్వు నాశనం చేసేసావు అని వాళ్ళు తెలుగుదేశం పార్టీతో ఉంటారా? వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఈయన అంటగాగుతున్నాడు కాపులకు ఓటేస్తారా? కాబట్టి అది విచ్ఛిన్నం కాబోతున్నటువంటిది. ఏది వాళ్ళ కలయిక ఏదైతే ఉందో మూడు పార్టీలు, అది విచ్ఛిన్నానికి దారి చేస్తుంది. రేపటి నుంచి వాళ్ళ ఆఫీసులు వాళ్ళే తగలబెట్టుకుంటారు, వాళ్ళ బ్యానర్లు వాళ్ళే తగలబెట్టుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే శక్తి చంద్రబాబు నాయుడికి లేక కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకోవాలని చూస్తూ ఉన్నాడు. మీరు ఎంత కలిసి వచ్చినా మీరందరూ డివైడ్ అయి ఉన్నట్లు లెక్క. కాబట్టి మిమ్మల్ని నాకు తెలిసి చంద్రబాబు నాయుడు మోడీ నమ్ముతాడా? ఒకవేళ ఎన్డీఏలోకే మేము అందరినీ చేర్చుకోవాలని రావచ్చేమో. ఎన్డీఏలోకి ఎలా పోతున్నాడు అసలు చంద్రబాబు నాయుడు? నేను అడుగుతూ ఉన్నా, ధర్మయుద్ధం అనే పేరుతోటి బూతులు తిట్టావు కదా, ఎవరికి? నువ్వేం చదువుకున్నావు మిస్టర్ మోడీ? నీకు డిగ్రీ ఉందా? దొంగ డిగ్రీ ఏమో. నీకు పెళ్ళయిందా? దొంగ పెళ్ళేమో. నీకు తల్లి నీ కాపురం ఉందా? నీకేం తెలుసు ఈ దేశంలో బాధలు? ఇవన్నీ మాట్లాడిన వ్యక్తి ఈరోజు పోయి ఎందుకు సాగిలపడ్డాడు? ప్రజలు మర్చిపోయారా? ప్రత్యేక హోదా ఏమైంది? నీ ప్యాకేజ్ ఏమైంది? ఈ రాష్ట్రానికి నువ్వేం చేసావు? బ్రోచర్స్ తోటి నువ్వు చూపించడం కాదు. ఈ అన్ని ప్రశ్నలు ప్రజల మెదడులో ఉన్నాయి. ఇవన్నీ ప్రజలే ప్రశ్నలు వేసుకొని రేపు ఏ మాత్రం చేయగలిగితే అంత మాత్రం తొంభై ఐదు శాతం, దాదాపు తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
మిడిల్ మ్యాన్ అనేవాడు లేకుండా, రాజకీయాల్లో మిడిల్ మ్యాన్ అనేవాడు లేకుండా, ఇప్పుడు pawan kalyan ఒక బ్రోకర్ లాగా తయారయ్యాడు. తెలుగుదేశానికి బీజేపీకి రోడ్ మ్యాప్ అని చెప్పేసి అటు తిరిగి ఇటు తిరిగి ఆఖరికి వీళ్ళిద్దరిని ఒక చోట చేర్చే ఒక బ్రోకర్. నేను డిఫెన్స్లో పనిచేశా. బ్రోకర్ అంటే మళ్ళీ కొంతమంది కోపం వస్తున్నాం, గౌరవమైన పదమే, మధ్య వ్యక్తి అని అంటాం, లేకపోతే మీడియేటర్ అని అంటాం. బ్రోకర్ అనేది మీ డిఫెన్స్ లాంగ్వేజ్లో చాలా గౌరవమైన పదం. సో ఆయన ఆ బ్రోకర్ పాత్ర తీసుకొని మేమేం చేసేవాళ్ళు అంటే, హైదరాబాద్లో మా ఆఫీస్ ఉండేది. మాకు కావాల్సిన మిషనరీ ఇటలీలోనో రష్యాలోనో లేకపోతే జర్మనీలోనో ఉండేది. మాకు ఆ మిషనరీ స్వభావం, క్యారెక్టర్స్, దానికి సాఫ్ట్వేర్, దానికి ఉన్నటువంటి స్పెసిఫికేషన్స్ మాకు సరిగా తెలిసేది కాదు. కాబట్టి ఒక బ్రోకర్ అన్ని తెలిసినాడు మాకు ఇద్దరి మధ్య రేటు కుదర్చడం కోసం, మిషన్ గురించి చెప్పడం కోసం చేసేవాడు. అతను పెట్టుకుని మేము నెగోషియేట్ చేసేవాళ్ళం. ఇప్పుడు pawan kalyan ఎలా అయ్యాడంటే మోడీకి, అమిత్ షాకి, చంద్రబాబుకి ఇద్దరి మధ్య బ్రోకర్ లాగా తయారయ్యి వీళ్ళిద్దరిని కలపడం కోసం, తనేమవుతాడో తెలియదు ఆఖరికి, వాళ్ళ అన్నలాగా మళ్ళీ సినిమాలకి వెళ్తాడేమో వెళ్తాడేమో. సో తనేమవుతాడో తెలియకుండా వీళ్ళిద్దరిని కలపాలి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన కుటుంబం మీద పవన్ కళ్యాణ్కి ఏ అనుభవం ఉందో, ఏ కోపం ఉందో మాకైతే తెలియదు. పాపం ఏమన్నా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ఏమైనా ఇబ్బంది పడ్డాడా? జగన్మోహన్ రెడ్డి గారితో ఏమైనా పర్సనల్గా ఇబ్బంది పడ్డాడా? అవన్నీ జనాలకి తెలియట్లా, చెప్పట్లే అతను ఎందుకు pawan kalyan. కానీ ఆయన ఏమంటాడంటే జగన్ని పాతాళలోకాన్ని దొక్కుతాడట. నువ్వు పాతాళలోకాన్ని దొక్కుతూ ఉంటే జగను నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు జగన్ అంటూ ఉంటే వాళ్ళందరూ చూస్తూ ఉంటారా? నీకు ఒకవేళ రెండు కాళ్ళు ఉండి నువ్వు తొక్కుతూ ఉంటే మా అందరికి ఎన్ని కాళ్ళు ఉన్నాయి? మేము తొక్కమా? పాతాళ లోకానికన్నా ఇంకా కిందకి మేము తీసుకుపోమా? పవన్ కానీ చంద్రబాబు నాయుడు కానీ? జగన్ ఒక్కడే ఒంటరి అనుకుంటే పొరపాటు. Jagan with people now, Jagan with his own army now. Jagan సిద్ధం, మీరు సిద్ధమా? మేము కూడా సిద్ధమే, మేము కూడా వస్తాం. ఈ యాడ్జెక్టివ్స్ యాడ్ చేసేవాళ్ళు ఉంటారు చూడు, జగన్ పోస్టర్లో సిద్ధం అని రాస్తే ఇటు ఖాళీ ఉంది ఇటు ఖాళీ ఉందని ఇటు మేము కూడా సిద్ధం రా అని పెట్టుకొని పెట్టుకోవటం కాదు. జగన్ని ఎదుర్కోవటం ఈ రాష్ట్రంలో ఎవడి వల్ల కాదు. చాలామంది అనుకోవచ్చు జగను వీళ్ళ ముగ్గురు దెబ్బకి విలవిల్లాడుతున్నాడనో లేకపోతే కాదు. నిన్న జగన్ చూడండి బహిరంగ సభలో దాదాపు పదిహేను లక్షల మంది వచ్చిన బహిరంగ సభలో జగన్ ముఖం కళకళలాడుతూ ఉంది. ప్రత్యేక ప్రత్యక్షంగా దగ్గరుండి చూడండి, కళకళలాడుతున్న ముఖం వికసించే ఒక పువ్వులాగా ముందుకు వస్తూ ఉంది. అతని ధైర్యం ఏంటంటే ఈ రాష్ట్రంలో జరగాల్సినటువంటి అనేకమైన మార్పులకి, పెనుమార్పులకి, విప్లవానికి, విప్లవ యుగానికి ఒక ఆరంభ ఆరంభంలాగా జగనన్న తీసుకొచ్చినటువంటి విద్యలో మార్పులు. పేదవాడికి ఎప్పుడు దొరకాలండి ఇంగ్లీష్ మీడియం? మేము ఫీల్ అవుతున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ఈ సమాజం మారాలంటే ఇంగ్లీష్ మీడియం కావాలని అడిగాడు. కొంతమంది దొంగలు కలిసి పేదలకి ఇంగ్లీష్ మీడియం లేకుండా తెలుగు మీడియంలోనే టెన్త్ క్లాస్ వరకు చదివి డ్రాప్ అయ్యే విధానంలో పెట్టారు. ఈరోజు జగన్ పేదింటి పిల్లలు ప్రపంచాన్ని ఏలాలంటే ఇంగ్లీష్ కావాలి అని ఒక ఇంగ్లీష్ మీడియాన్ని ఇచ్చాడు. అది కూడా ఇంటర్నేషనల్ ఇంగ్లీష్. ఇప్పుడు నాతోటి తిరువూరు నుంచి ఒక పాప తొమ్మిదో తరగతి పాప మాట్లాడింది ఇంగ్లీష్లో, బ్యూటిఫుల్ ఇంగ్లీష్, నవోదయ స్కూల్లో చదువుతుందట. నేను కూడా ఇంజనీరింగ్ చదివి ఒక పదిహేను సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు ఉద్యోగం చేసి ఇంగ్లీష్లోనే మాట్లాడి ఒక పదిహేడు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉండి అంత ఫ్లూయెంట్ ఇంగ్లీష్ నేను కూడా మాట్లాడలేకపోయాను. నైన్త్ క్లాస్ పాప. ఈ ఈ మార్పు ఎక్కడి నుంచి వచ్చింది? జగన్ దగ్గర నుంచి వచ్చింది. ఈరోజు పేదలు గ్రామాల్లో వైద్యం లేక ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకొచ్చాడు. ఫ్యామిలీ డాక్టర్ అంటే మీలాంటి పెద్దోళ్ళకు లేకపోతే ఇంకోళ్ళు ఎవరికో ఫ్యామిలీ డాక్టర్ ఉంటాడు. కానీ గ్రామాల్లో ఉన్న పేదవాడికి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకొచ్చి నీకు బీపీ, తల్లిదండ్రుల్ని వదిలేసి అమెరికాలోనో జర్మనీలోనో లండన్లోనో ఉన్నటువంటి పిల్లలు మా నాన్నకి బీపీ పెరిగింది, మా నాన్నకి ఆరోగ్యం చెడిపోతూ ఉంది, చూసేవాళ్ళు లేడు అని బాధపడుతూ ఉంటే అవసరం లేదు, మీ నాన్న విలేజ్లో ఉన్న ఇదిగో ప్రభుత్వ డాక్టరు నర్సు వచ్చేసి మీ నాన్నకి బీపీ షుగరు లేకపోతే ఈసీజీ మొత్తం చూసి మంచి హాస్పిటల్కి రెఫరల్ చేస్తూ ఉన్నారు. ఎవరు పెడతాడండి? ఆర్బీకే సెంటర్స్, రైతులు, ఇన్ని అంశాల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫోకస్ చేసి ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల్లో, ఒక రెండు సంవత్సరాలు కరోనా పోయినా మూడు సంవత్సరాల్లో జగన్ తీసుకొచ్చినటువంటి విప్లవాత్మకమైన మార్పులు ఈరోజు ఈ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం కోసం శ్రీకారం చుట్టి నడుస్తుంది. దీన్ని తుంచాలని, దీన్ని విడగొట్టాలని, ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలని కేంద్రం తెలుగు బీజేపీ పార్టీ అప్పుడు సోనియా గాంధీ నాశనం చేస్తున్నప్పుడు పెద్దమ్మ చిన్నమ్మ నేను కూడా ఉన్నాను గుర్తుపెట్టుకుని సుష్మా స్వరాజ్ మాట్లాడితే పార్లమెంట్లో లైట్లు ఆపేసి తలుపులు మూసేసి రాష్ట్రాన్ని విడగొడుతున్నామని చెప్తే, రాష్ట్రం విడగొట్టిన తర్వాత ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తున్నామని చెప్తే ఎందుకు ఇవ్వలేదు బీజేపీ? ఒక ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఆ ప్రభుత్వం చేసినటువంటి శాసనం ఏదైతుందో నెక్స్ట్ ప్రభుత్వానికి it is something like a doctrine of law, అనివార్యంగా దాన్ని తీసుకొని ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. మేము ఈ రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా ఇవ్వలేమని చెప్పడానికి నువ్వెవడో అసలు? నీకు ఈ రాష్ట్రం మీద, ఈ దేశం మీద నీకు ఏ ఏమాత్రం అవగాహన ఉందని నేను ఈరోజు మోడీని అడుగుతా ఉన్నాను. అంటే జగను రోజు వచ్చి మీ కాళ్ళు మొక్కాలా? ఒక ముఖ్యమంత్రిగా మొక్కితేనే ఇస్తారా? చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? నేను ఇరవై తొమ్మిది సార్లు ఢిల్లీ పోయాను, నాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు, మొక్కాను మొక్కాను ఇవ్వలేదు అన్నాడు. అసలు రాజ్యాంగాన్ని వ్యతిరేకించి, ఒక రూల్ ఆఫ్ లాని వ్యతిరేకించి నువ్వు చట్టం చేసినటువంటి రీఆర్గనైజేషన్ యాక్ట్ని పార్లమెంట్లో నువ్వు నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం దాన్ని తుంగలో తొక్కేస్తే నువ్వు what type of leader you are? నిన్ను లీడర్గా మేము ఎందుకు భావించాలి? ఎందుకు అనుకోవాలి మేము అసలు బీజేపీని కానీ మోడీని కానీ అమిత్ షాని కానీ లీడర్గా మేము గుర్తించాలి? అసలు మా రాష్ట్రానికి జరిగిన అన్యాయం, రాబోయే తరాలని కూడా నాశనం చేసినటువంటి విధానం ఏం చేశారు? ఇక్కడ రాజధాని నిర్మాణానికి వచ్చేసి మీరు శంకుస్థాపనకు వచ్చేసి ఇంత మట్టి ఇంత నీళ్లు తీసుకొచ్చి ముఖాన్ని కొట్టి వెళ్ళిపోయారు. సిగ్గుండద్దా? మళ్ళీ తిరిగి నా బీజేపీ తెలుగుదేశంతో కలిసి వస్తున్నాం, pawan kalyan తీసుకొస్తున్నాడు. What nonsense all these things. Politics మాకు తెలియదు అనుకుంటున్నారా? లేకపోతే మేము అనలైజ్ చేయలేము అనుకుంటున్నారా? లేకపోతే మాకు రాజకీయాలు తెలియదు అనుకుంటున్నారా?
మీరు కానీ మీ
చంద్రబాబు నాయుడుకి హిందీ రాకపోవచ్చేమో, పవన్ కళ్యాణ్కి హిందీ రాకపోవచ్చు. We can speak in Hindi, we can speak in English. What Mister Modi, what you did to Andhra Pradesh అనే ప్రశ్న తను వేసుకొని చేతనైతే ఇక్కడికి వచ్చి ఉపన్యాసం ఇవ్వాలి. ఉపన్యాసం వచ్చే బాయో బెహనో మై ఓ కరే ఈ కరే ఈ కాదు, కర్రీలు అమ్ముకోవచ్చు పోయి హైదరాబాద్ సెంటర్లో కూర్చొని. కాబట్టి రాష్ట్రాన్ని నాశనం చేయడం కోసం చంద్రబాబు నాయుడు, బీజేపీ, pawan kalyan మళ్ళీ ఇంకొకసారి ఒక ముఠాగా వస్తున్నారు. ఈ దొంగల ముఠాని ఓడించడం కోసం ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండాలనేది ఆ సభ.
మీరు కానీ మీ పార్టీ అధినేత కానీ why not one seventy five అంటూ ఒక టార్గెట్తో ముందుకెళ్తున్నారు. సంక్షేమ పథకాలు మీ విజయానికి నాందంటారా? అభివృద్ధి ఏది, ఈ యొక్క ఉద్యోగ కల్పన ఏదని సూటిగా ప్రశ్నిస్తారు?
అసలు మీ పిల్లవాడిని స్కూల్కి పంపించిన తర్వాత మీ పిల్లవాడు బాగా చదువుకోవాలనుకుంటావా, లేకపోతే వీడికి ముప్పై ఐదు మార్కులు వస్తే సరిపోద్దులే, వీడికి వంద మార్కులు ఎందుకు అనుకుంటావా? చెప్పు నాకు నాయుడు. రావాలనుకుంటావు కదా. జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎమ్మెల్యేలు నిలబెట్టి నూట డెబ్బై ఐదు మంది గెలవాల్సిన అవసరం లేదు, ఒక వంద మంది గెలిస్తే చాలు అనుకుంటాడా చంద్రబాబు నాయుడు లాగా? నూట డెబ్బై ఐదు మంది గెలవాలా నా పిల్లవాడిలాగా? నా పిల్లవాడు బడికి వెళ్తే వందకు వంద మార్కులు ఎలా రావాలో నేను నిలబడే వ్యక్తి కూడా గెలవాలనే కోరుకుంటాడు. సింపుల్ ఎగ్జాంపుల్, కామన్ మ్యాన్కి అర్థమయ్యే ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా. నూట డెబ్బై ఐదు ఎట్టొస్తాయి? నూట డెబ్బై ఐదు కోరుకోవటం నిజమేనా? ఏం what is wrong? నాకు అర్థం కావట్లే. మీకు చేత కాకపోతే మీరు నలుగురు ముగ్గురు వచ్చేసి మీరు వాడు వాడు కొంత వీడు కొంత వస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడిగా నిలబడి నూట డెబ్బై ఐదు కావాలని కోరుతా ఉన్నాడు. దానిలో తప్పు ఎందుకు ఎదుగుతున్నారు? చేతగాని వాళ్ళు మాత్రమే తప్పు ఎదుగుతారు. రెండవది ఏం ప్రశ్న అడిగావు నువ్వు?
ఉద్యోగ కల్పన లేదు యువతకు సంబంధించి.
అసలు సంక్షేమంలోనే డెవలప్మెంట్ అనేది ఉంటుంది. సంక్షేమంలోనే డెవలప్మెంట్ ఉంది. నేను నువ్వేం చేసావు పొద్దున్న రావడంతో సార్ ఈ టీ షర్ట్లో మీరు బాగున్నారు సార్ అన్నారు. అంటే టీ షర్టు నాకు అందాన్ని ఇవ్వలేదా? షర్టే కదా ఇది, దీనిలో ఇది నాకు డెవలప్మెంట్గా నేను భావించిన. నేను ఇదే టీ షర్ట్ బయటికి వెళ్ళి చాలామంది నాయుడులాగానే టీ షర్ట్లో బాగున్నావు చూపుడు అంటే నేను ఎలా ఫీల్ అవుతాను? కాబట్టి ప్రతి వెల్ఫేర్లో అమర్త్య సేన్ చెప్పినట్టుగా ప్రతి వెల్ఫేర్లో డెవలప్మెంట్ ఉంటుంది. అసలు డెవలప్మెంట్ అనే దానికి ఒక నిర్వచనం లేదండి ప్రపంచంలో. There is no definition for development. డెవలప్మెంట్కి అర్థం ఏంటి? పూరి గుడిసె ఉన్నవాడు నాకు పెంకుటిల్లు కావాలనుకుంటాడు, పెంకుటిల్లు ఉన్నవాడు ఒక స్లాబ్ కావాలనుకుంటాడు, స్లాబ్ ఉన్నవాడు నాకు పై అంతస్తు కావాలనుకుంటాడు, పై అంతస్తు ఉన్నవాడు నాకు ఇంకొక టైప్ ఇల్లు కావాలనుకుంటాడు. సో సైకిల్ ఉన్నవాడు మోటార్ సైకిల్ కావాలంటాడు, మోటార్ సైకిల్ వాడు కారు కావాలంటాడు, లేకపోతే టెన్త్ క్లాస్ చదివినవాడు ఇంటర్మీడియట్ చదువు. ఇది డెవలప్మెంట్కి there is no definition. ఇది ఇది డెవలప్మెంట్ అని చెప్పలేము మనం. చంద్రబాబు నాయుడు రెండు ఎకరాల నుంచి రెండు రెండు లక్షల ఎకరాలకి ఎలా ఎదిగాడు? డెవలప్మెంట్ ఉంటే రెండు లక్ష రెండు ఎకరాలే డెవలప్మెంట్ ఉంటే అక్కడ అయిపోవాలి కదా. ఎందుకు పైకి పోయాడు అతను? ఎందుకు అన్ని పాల ఫ్యాక్టరీలు బ్రాంచెస్గా ఏర్పాటు చేసుకున్నాడు? ఎందుకు తన కొడుక్కి తెలుగు రాకపోయినా సరే ఆ కొడుకుని తెలుగు నేర్పించి ఎందుకు ఉపన్యాసాలు బయటకు పంపిస్తా ఉన్నాడు? ఎందుకు తన మనవడికి ఈరోజు తెలుగుతో పాటు ఇంగ్లీష్తో పాటు ఫ్రెంచ్ ఎందుకు నేర్పుతున్నాడు?
అంటే డెవలప్మెంట్ అనే దానికి there is no ఆ డెఫినేషన్ ప్రాపర్గా. కాబట్టి సంక్షేమంలో డెవలప్మెంట్ ఉంటుంది. నాకు ఒక్క పూట అన్నం మాత్రమే దొరుకుతుంది, రెండు పూటలు దొరకాలని కోరుకుంటా, రెండు పూటలు దొరుకుతుంది, మూడో పూట కూడా దొరకాలని కోరుకుంటా, దొరికింది. నెక్స్ట్ డే నేనేం చేస్తానంటే ఈ వరన్నం ఏం తింటాంలే, సంగటి ఏం తింటాంలే, నాకు నట్స్ ఉంటే బాగుంటుంది, డ్రై ఫ్రూట్స్ ఉంటే బాగుంటుంది అనుకుంటా. ఆరోగ్యం డాక్టర్ కూడా చెప్తాడు. అది కాకుండా స మంతెన సత్యనారాయణ రాజు దగ్గర పోతే నువ్వు ఒక రెండు పూటలు అన్నం తగ్గించమంటాడు. అది ఆరోగ్యం కోసం, అది డెవలప్మెంట్ అనుకుంటా. పొట్టలు పెంచుకున్న రాజకీయ నాయకులు అందరూ స్లిమ్గా ఎలా తయారయ్యారండి? పొట్ట పెరగాలి కదా వాడి డెవలప్మెంట్ అయితే. వాడు ఎందుకు తగ్గించుకున్నాడు? వాడు ఆరోగ్యం కోసం. ఆరోగ్యం డెవలప్మెంట్ కాదా? దేంతో కొలుస్తావు చెప్పండి? డెవలప్మెంట్కి వేర్ is the parameter? నాకు ఈ డెవలప్మెంట్ గురించి మాట్లాడేవాళ్ళు రింగ్ రోడ్లు వేస్తేనో కాంట్రాక్టర్కి తన వర్గానికి తన కులానికి డబ్బులు ఇచ్చేసి వేల కోట్లు మీరు భూములు బంద్ చేసి పంచుకోండి అని అనుకుంటే కాదు. సమాజం మొత్తం ఎదగాలని కోరుకున్నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంతరాలు ఉన్నటువంటి నిచ్చెన మెట్ల కుల వ్యవస్థని తీసేసి సమాంతరంగా నడపగలిగితే అదే భారత రాజ్యాంగం, అదే ప్రజాస్వామ్యం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సమాంతరమైనటువంటి విధానాన్ని కోరుకుంటూ ఉన్నాడు. వీళ్ళు ఇంకా అంతరాలు ఉన్నటువంటి సమాజం కావాలనుకుంటున్నారు. దళితులు మాట్లాడకూడదు, దళితులకి నాలెడ్జ్ ఉండకూడదు, దళితులు కూర్చోకూడదు, దళితులు కాలు మీద కాలు వేసుకోకూడదు, దళితులు నిటారుగా నిలబడకూడదు, దళితులు వాస్తవాలు చెప్పకూడదు. ఎవడు చెప్పాడు ఇది? We are here. అంబేద్కర్ని నర నరాల దాచుకున్నటువంటి వ్యక్తులు మేము. మా గొంతులు పెగులుతాయి. మా గొంతు పెగిలినప్పుడు దానికి ఉన్నటువంటి స్వరూపం ఏంటంటే అది ఒక విస్ఫోటనలాగా చాలామందిని దహించేస్తుంది, కాల్చేస్తుంది, తలంచుకొని పోతారు. అమ్మో ఈడు కూడా జూపూడి ఇంత గట్టిగా మాట్లాడే అని. అందుకనే దళితులు వెనకబడే ఉండటానికి కోరుకుంటే చంద్రబాబు నాయుడు కోటేస్తారు, దళితులు అభివృద్ధి చెందాలని కోరుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కోటేస్తాడు. మాకు స్వేచ్ఛ ఉన్నదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, ఈ రాష్ట్రానికి స్వేచ్ఛ ఉన్నది ఎదగటం కోసం. నాకు తెలిసి నువ్వు కొద్దిగా అడిగినట్టున్నావు, నేను చాలా ఎక్కువ చెప్పినట్టున్నాను. ఎంతో ఇంకా చెప్పమంటా
ఇప్పటివరకు మీరు చెప్పినవన్నీ కూడా కేవలం ఈ రైతు భరోసా కేంద్రాలు లేదా వాలంటరీ లేదా అమ్మ ఒడి, నాడు నేడు ఇవన్నీ కేవలం ప్రచారాలు మాత్రమే వైఎస్ఆర్సీపీ పీక్స్లో ఉంది, అమల్లో మాత్రం లేదంటున్నారు చాలా మంది.
అంటే నీకు కూడా అర్థం కాకపోతే నేనేం చెప్తాను నాయుడు. ఇప్పుడు అన్నం పెట్టిన వాళ్ళని మనం ఎప్పుడు మర్చిపోం. రైతులు ఈరోజు ఆర్బీకే సెంటర్స్ ద్వారా ఆ గ్రామంలోనే ఒక బిల్డింగ్ కట్టించి రైతుకు కావాల్సినటువంటి క్వాలిటీ విత్తనాలు కానీ క్వాలిటీ మిషనరీ కానీ మొత్తం సమిష్టిగా ఒక వాతావరణాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. గ్రామాల్లోనే ఈరోజు హెల్త్ సెంటర్స్ వచ్చేసాయి. గ్రామాల్లోనే ఇప్పుడు విజయవాడ లాంటి సెక్రటేరియట్ గ్రామంలో వచ్చేసింది, హైదరాబాద్ లాంటి సెక్రటేరియట్ గ్రామాల్లోనే వచ్చేసింది. అక్కడే పనులు జరుగుతున్నాయి, అక్కడే వాలంటరీ ఆర్గనైజేషన్ వచ్చింది. అంటే ఆర్టీసీలో ఒక స్లోగన్ ఉంది, our services are at your door step అంటారు వాళ్ళు. అంటే మేము మీకు సర్వీస్, మీరు ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చి టికెట్ బుక్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మేము ఒక యాప్ ఇస్తున్నాం, యాప్లో కూడా బుక్ చేసుకోండి, అవసరమైతే మా బస్సు మీ ఊరు వస్తుంది, మీ ఊర్లోనే మా బస్సు పెడతాం, ఎక్కి మీరు రండి అని వచ్చేసాం. జగన్మోహన్ రెడ్డి గారి సర్వీసు ఈరోజు విలేజ్ లెవెల్ దాకా వెళ్ళిపోయింది.
జగన్మోహన్ రెడ్డి గారి సర్వీసు ఓన్లీ విజయవాడ సెక్రటరియట్లోనే జరుగుతుంది. రాజకీయ నాయకులు అందరూ హోటల్లో దిగి పంచెలు కట్టుకొని ప్యాంట్లు వేసుకొని అక్కడ లోకల్ జనాలందరూ మోసం చేసి డబ్బులు వసూలు చేసి వాళ్ళని ఇక్కడ తిప్పి హోటల్లో తిని వెళ్ళిపోండి అని చెప్పట్లా. మీకు విలేజ్లో ఉన్న పనులన్నీ కూడా విలేజ్ సెక్రటరియట్లు అయిపోతాయి. మీరు ఎడదాకా రానవసరం లేదు. ఎవడో అవసరం ఉంటే తప్ప, అసెంబ్లీ జరిగితే తప్ప, అది విధానం అయిపోతుంది. మార్పుకి శ్రీకారం చుడుతూ ఉన్నారు. So one thing is constant, ఒకటి మాత్రం నిరంతరంగా ఉంటుంది, that is change. మార్పు అనేది నిరంతరంగా జరుగుతుంది. ఆ మార్పుకి లోనై ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నూతనమైనటువంటి ప్రజా పంథా విధానంలో నూతన ప్రజాస్వామిక విధానాన్ని ఈరోజు ఈ రాష్ట్రానికి పరిచయం చేశాడు. ఈ మోడల్ని దేశమంతా తీసుకోవాలని మిగతా ముఖ్యమంత్రులు స్టడీ చేస్తూ ఉన్నారు. ఈ మోడల్ని దేశమంతా తీసుకోవాలని అమిత్ షా ప్రత్యేక బృందాలను పంపించి ఆంధ్రప్రదేశ్లో అడ్మినిస్ట్రేషన్ పుంతలు తొక్కుతుందట, దాన్ని కూడా చదవండి అని పంపిస్తూ ఉన్నాడు. ఈ మోడల్ని ఐక్యరాజ్య సమితి శ్లాఘిస్తూ ఉన్నది. ఈ మోడల్ని అమెరికాలో ఉన్నటువంటి మనవాళ్ళందరూ కూడా, బాబు నేను అమెరికాలో ఉండి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు మా ఊర్లో ఉన్నటువంటి పేదోళ్ళందరూ కూడా విలేజ్లో ఉండి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నాడు, ఈడు రేపు మాకేడ పోటీ వస్తాడు, మాల మాది కూడా చదువుకుంటే మా మా తల్లిదండ్రులకు విలేజ్లో ఉన్నాడు, కూలోడు ఎవడు దొరుకుతాడు, పనిచేసేవాడు ఎవడు దొరుకుతాడు అని వాడు బాధపడుతూ ఉన్నాడు. అంటే మార్పుని నిరంతరంగా జరుగుతున్న విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పరిచయం చేశాడు. కాబట్టి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి తిరిగి మళ్ళా గెలిపించడం కోసం సిద్ధం అనే సభని, నాలుగు సభల్ని ఈ రాష్ట్రంలో జరిపి ఎన్నికలకు పోబోతా ఉన్నాం. వాళ్ళు ఏమైనా సిద్ధపడగలరా? ఇప్పటికీ వాళ్ళకి లెక్కలు తేల్లా. చంద్రబాబు నాయుడు దగ్గర ఎవడుకు వస్తుందో ఎవడుకు పోతుందో తెలియదు. జగన్మోహన్ రెడ్డి దగ్గర నూట డెబ్బై ఐదు ఇరవై ఐదు అన్ని క్లియర్ అయిపోయి మేము యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు అంటున్నారు యుద్ధం అని. ప్రజాస్వామ్యం అనేది ఎప్పుడు ఆ యుద్ధం అనే భాష మామూలుగా వాడతారే కానీ ఈ యుద్ధంలో విల్లంబులు, కత్తులు, కోడలు ఇప్పుడే అవసరం లేదు. కిమ్ ఒకడు ఉన్నాడు నార్త్ కొరియాలో, పుతిన్ ఒకడు ఉన్నాడు రష్యాలో, జిమ్ చైనాలో ఒక అతను ఉన్నాడు చైనా అధ్యక్షుడు జిన్పింగ్. వీళ్ళందరి దగ్గర అణుబాంబులు పెట్టుకుని రెడీగా ఉన్నారు. ఒక్క బటన్ నొక్కితే ట్రంపే ఉచ్చబోసి కిమ్మాడున్నాడో ఎత్తుకుంటూ పోయాడు. కాబట్టి యుద్ధాలు ఈరోజు విల్లంబులు పట్టుకొని అల్లూరి సీతారామరాజు లాగా ఒక తుపాక బాణం పెట్టుకుని రానవసరంలే. మీ చేతనైతే ప్రజాస్వామ్య బ్యాలెట్ ద్వారా జగ రా మాకు అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు అనే ఒక ఆయుధాన్ని మేము వాడబోతా ఉన్నాం. ఆ ఓటుని ఉపయోగించే శక్తులన్నీ కూడా, వ్యక్తులంతా కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర సమూహాలుగా ఉన్నారు. మీ దగ్గర ఎవరున్నారో, అందుకే పేదలకి సంపన్నులకి జరుగుతున్నటువంటి యుద్ధం అని చెప్తా ఉన్నాం. మీరు మీరు ఎవరికి ప్రతినిధులు అంటే తెలుగుదేశం పార్టీ కానీ, pawan kalyan కానీ, బీజేపీ వాళ్ళు కానీ, మీరు ఎవరికి ప్రతినిధులు అంటే మీరు వ్యాపారస్తులకి ప్రతినిధులు, మీరు దోపిడీదారులకి ప్రతినిధులు, మీరు అగ్ర కులాలకి ప్రతినిధులు. అగ్ర కులాలంటే కొంతమందిని మనం అనలేము, ఆ స్వభావం ఉన్నటువంటి వాళ్ళని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పేద వర్గాలకి ప్రతినిధులు. ఎనభై శాతం మంది పేదరికంతో, ఎనభై శాతం మంది అట్టడుగు వర్గాలు కాన్షీరామ్ చెప్పినట్టుగా ఈ దేశంలో ఉన్నారండి. అందుకే ఆయన ఎయిటీ ట్వంటీ ఫార్ములాను పెట్టాడు.
ఎయిటీ సీటు సీటు మీద ఓట్లు మావానే ఉన్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు, ఎవరైతే ఓట్లు ఉన్నాయో వాళ్ళే సీట్లు, ఎస్సీ ఎస్టీ బీసీ, నా ఎస్సీ నా బీసీ నా ఎస్టీ నా మైనారిటీ అని జగన్మోహన్ రెడ్డి గారు పోతూ ఉంటే ఒక్కరోజైనా చంద్రబాబు నాయుడు గారు నా ఎస్సీలు అన్నాడా, నా బీసీలు అన్నాడా? అవసరమైతే వాళ్ళ తోకలు కట్ చేస్తాను, వాళ్ళ ముడ్డు బీగుతాను, వాళ్ళ గడ్డి బీగుతాను అని తప్పితే ఇంకేమైనా ఉందా? I'm sorry, నేను ఏమైనా అబ్యూజ్ లాంగ్వేజ్ మాట్లాడితే జనరల్గా నేను మాట్లాడను. సో నా ఎస్సీలు నా బీసీలు నా ఎస్టీలు అని హృదయపూర్వకంగా ఎప్పుడైనా అనగలిగారా pawan kalyan కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేకపోతే మోడీ కానీ? మోడీ బాత్ కర్తే క్యా బాత్ కర్తే, can English, he can talk in English. మోడీని ఎప్పుడైనా ఇంగ్లీష్లో మాట్లాడగలిగాడా? అమెరికా పోయినా బైడెన్తో ట్రంప్ తోటి ఇలా కొట్టి క్యాబాయ్ కైసాయ్ అంటే వాడికి అర్థమయ్యేది లేదు, చచ్చేది లేదు. వాడేం చేస్తాడు, షేక్ హ్యాండ్ ఇచ్చేసి ఇది చేస్తాడు. భుజం కొట్టిన ట్రంప్ను భుజం కొట్టిన మోడీ అనేది మనం ఇక్కడ జలబుట్టి వాట్సాప్లో పెట్టుకుంటాం. ఏం what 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 is happening? ఈ దేశం ఎదగాలంటే జగన్మోహన్ రెడ్డి, రాష్ట్రం ఎదగాలంటే జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో human I mean resources develop కావాలంటే, ప్రతి వ్యక్తి ప్రొడక్టివ్గా ఉండాలంటే జగన్ అనే వ్యక్తి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి మళ్ళీ అధికారంలోకి రావాలని ప్రజలందరూ కోరుకుంటున్న నేపథ్యంలో నీతో ఈరోజు నేను మాట్లాడుతున్నాను. Thank you for Hit T V.
ఫైనల్గా చెప్పండి సార్, ఒక పార్టీ అధ్యక్షుడు ఉండేంత అభిమానం మీకంటూ ఉంది, మీకంటూ దళితులకి సంబంధించి ఒక స్ఫూర్తి ప్రదాత, అటువంటి jupudi prabhakar గారు ఖచ్చితంగా మంత్రివర్గంలో ఉంటే ఒక మంచి స్థానం, ఆ యొక్క వ్యవస్థ అనేది ఖచ్చితంగా డెవలప్మెంట్ జరుగుతుంది కానీ అడిగితే ఏమన్నా?
మేము ఉద్యమాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం. మంత్రి పదవుల మీద ఇంకొకటి ఏదన్నా వస్తుందో దాని మీద పెద్దగా ఆశ లేనటువంటి వాళ్ళం. ఒకవేళ ఒకవేళ ఆనరబుల్ సీఎం గారు ఆయన ఆలోచించి ఇదిగో జూపుడన్నా పలానా దానికి పనికి వస్తాడు అనుకుంటే ఆ పనిలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాకంటూ ఏదన్నా రావాలంటే దేవుడు అవకాశం ఇచ్చి దేవుడు ఏదన్నా ఇస్తే తీసుకునేటువంటి వాళ్ళమే. అంతేగాని మంత్రి పదవి కావాలి మిగతా వాళ్ళలాగా దాని వెనకాల పోవాలి అదేదో అంటారు చూడండి, చెట్టుకు చీర కట్టిన అటు పోతుంటారని, ఆ టైప్ కాదు ఇది. Thank you very much.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.